హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలామంది అనుకుంటున్నారు యూట్యూబ్ చాలా అనుకుంటున్నారు, సింపుల్గా వీడియోలు అప్లోడ్ చేసేసి వెంట వెంటనే డబ్బులు తీసేసుకోవడం అని అనుకుంటున్నారు. అలా అనుకోవడం తప్పండి. యూట్యూబ్లో మనం ఎంత కష్టపడతామో వాళ్ళకి తెలియదు. వీడియోలు పెట్టేటప్పుడు కానీ, ఎడిట్ చేసేటప్పుడు కానీ, అక్కడ మాట్లాడేటప్పుడు కానీ మనం ఎంత కష్టపడతాం అన్నది అవి తెలియదండి. వీడియోలే కదా పెట్టేస్తున్నాము, డబ్బులు తీసేసుకోవడమే అంతే, ఇంకా అలాగే మాట్లాడుతున్నారు. వీడియోలా మేము పెట్టలేమా, వీడియోలు పెట్టడం చాలా సులువు అంటున్నారు. కానీ అది ఎలా పెట్టాలి, ఏంటి, ఎప్పుడు అప్లోడ్ చేయాలి, ఎంత వ్యూస్ రావాలి, ఎలా డబ్బులు రావాలి, యూట్యూబ్ మనకు సక్సెస్ఫుల్ అవ్వాలంటే మనం ఇలాంటివి ఏమీ తెలియదు. మానిటైజేషన్ అవ్వాలి, సబ్స్క్రైబర్స్ మనకి ఎంత రావాలి, వ్యూస్ ఎంత రావాలి, వాచ్ టైం ఎంత రావాలి, ఇలాంటివి ఏం తెలియకుండా అనేసారండి. అదైతే తప్పండి. నేనైతే 3 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాను. ఇంతవరకు అంటే సక్సెస్ అయిందే నేను పోగొట్టుకున్నానండి. నాకు డబ్బులు వచ్చే పోయింది వెనక్కి. చాలా డబ్బులు నేను పోగొట్టుకున్నాను. నా తప్పు అంటే నేను చేసిన తప్పు వల్ల డబ్బులన్నీ వెనక్కి పోయాయండి. లేకపోతే ఇప్పుడు చాలా ఎక్కువ డబ్బులు వచ్చేది నా ఛానల్కి. సబ్స్క్రైబర్స్ కూడా చాలా ఫాస్ట్గా గ్రో అవుతూ ఉన్నారు. అలాంటప్పుడు నేను చాలా చాలా తప్పులు చేసేసాను. ఇందులో వీడియో డౌన్లోడ్ చేసి యూట్యూబ్లో పెట్టడం, ఏదో సక్సెస్ వస్తుంది కదా అని ఇలాంటి తప్పులు చేశాను. మీరు మాత్రం అలాంటి తప్పులు చేయకండి ప్లీజ్ అండి. యూట్యూబ్ కోసం తెలుసుకోండి, యూట్యూబ్లోనే తెలుసుకోండి, యూట్యూబ్ కోసం యూట్యూబ్లోనే తెలుసుకొని యూట్యూబ్ మొదలు పెట్టండి. కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.